ఈరోజు సూపర్ స్టార్ ఘట్టమనేని కృష్ణ గారి జయంతి సందర్భంగా మనం ఈరోజు కృష్ణ మహేష్ బాబు సేవా సమితి తనూజ్ అండ్ ఫ్రెండ్ సర్కిల్ నాయకత్వంలో మన ఇక్కడ పుష్కర్ ఘాట్లో ఉన్నటువంటి అవసరార్థులు, నిరాశ్రయులకి మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత రెండు దశాబ్దాలుగా మన తనూజ్ అండ్ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం నగరంలో అనేక సేవా కార్యక్రమాలు, కృష్ణ గారి పుట్టినరోజు, జయంతికి, వర్ధంతికి, అలాగే మహేష్ బాబు పుట్టినరోజుకి, అన్ని సినిమాలు రిలీజ్ అప్పుడు థియేటర్లో పనిచేసే కార్మికుల కోసం, అలాగే ముఖ్యంగా కోవిడ్ సమయంలో మరి అవసరార్థులకి, అలాగే అన్ని థియేటర్ కార్మికుల కోసం తనూజు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను అభిమానులు అంటే సినిమా పోస్టర్లు అంటించడం, హడావుడి చేయడం కాదు, సేవా కార్య సినిమా నటుల పేరు మీద సేవా కార్యక్రమాలు చేయడం అనేది ఒక కొత్త ఒరవడికి తనూజ్ వాడి ఫ్రెండ్ సర్కిల్ మరి ప్రారంభించడం జరిగింది. ఇది కొనసాగాలని చెప్పేసి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అభిమానులందరూ కూడా మరి కృష్ణ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ అభినందనలు. Thank you.